ఎన్నికల క్యాంపెయినింగ్ ముగిసిన తర్వాత నేను ఇంటికి వెళ్తున్న సమయంలో పోలీస్ స్టేషన్ ముందే కాంగ్రెస్ గూండాలు, మరి ముఖ్యంగా ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉంటున్నటువంటి వంశీకృష్ణ నాపై దాడి చేసి ఆ వీడియోలన్నీ కూడా పోలీసుల దగ్గర ఉన్నప్పటికీ కేసు బనాయించకుండా, జైలుకు పంపకుండా ఈరోజు తప్పుడు ప్రచారాలతోన అధికారంలోకి వచ్చి అవిగాని హామీలను ఇచ్చి ఈరోజు నెరవేర్చుకోలేనటువంటి స్థితిలో దాడులకు పురిగొల్పుతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు స్వయంగా ఎంపీ అభ్యర్థు, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎమ్మెల్యేలే ఈరోజు మంత్రులే దాడులకు పురిగొల్పుతా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నటువంటి పరిస్థితి, అన్రెస్ట్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక ఎన్నిక తర్వాత ఇంకొక ఎన్నిక రావడం, ఆ ఎన్నికల్లో లబ్ధి పొందే పద్ధతిలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ను పదే పదే విమర్శలకు గురి చేస్తూ రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ప్రజల దృష్టిని మరల్చలేకపోతా ఉన్నాం. మా 6 గ్యారెంటీలు, నా 420 హామీలు ఏవి కూడా ప్రజల మనసుల్లో నుంచి తొలగించాలంటే సాధ్యపడట్లేదు అని చెప్పి హత్యా రాజకీయాల వైపు ఈ వ్యవస్థను మళ్లిస్తూ ఉన్నారు. తప్పకుండా దీనికి తీవ్ర పరిణామాలు ఉంటాయి భవిష్యత్తులో. మేము పదే పదే చెప్తా ఉన్నాం, నిజంగా మా క్యాడర్స్ కానీ లేదంటే ప్రజలు కానీ వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, ఆగడాలను చూసి భరించలేక ఎక్కడైనా తిరుగుబాటు మొదలైతే దాన్ని నియంత్రించడం ఎవరి తరం కాదు అని మేము చెప్తా వస్తూ ఉన్నాం. దాడి మొన్న అచ్చంపేట నియోజకవర్గ కేంద్రంలో అచ్చంపేట మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిలర్ ఇంటిపైన దాడి జరిగితే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడంతో పాటుగా నామమాత్రంగా నేను మా నాయకులం అందరం కలిసి డీజీపీకి కంప్లైంట్ ఇచ్చి పికెట్ ఏర్పాటు చేయండి అంటే నామకే వాస్తే పికెట్ ఏర్పాటు చేసిండ్రు అక్కడ. కానీ యథేచ్ఛగా దాడి చేసినటువంటి కాంగ్రెస్ గూండాలు అక్కడే తిరుగుతూ హేళన చేస్తూ ఎక్కిరిస్తూ మళ్ళీ భయప్రాంతాలకు గురి చేస్తూ పదే పదే ఇంతటితో ఆగవు ఈ ఆగడ మా దుర్మార్గాలు, మిమ్మల్ని అంతమొందించే వరకు కూడా కొనసాగిస్తామనే పద్ధతిలో మాట్లాడుతున్నప్పుడు మా ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టుగా దాడులు జరుగుతున్నప్పుడు, అటాక్ జరుగుతున్నప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో దాంట్లో గాయాలైతే అయి ఉండొచ్చు, దాని ప్రకారం చట్ట ప్రకారం కేసు తీవ్రతను బట్టి ఎఫ్ఐఆర్లు నమోదు చేయండి, కేసులు బనాయించండి, పర్వాలేదు. కానీ మొదటగా దాడికి కారణమైనటువంటి వాళ్ళను రోడ్లపైన వదిలేసి ఈరోజు వాళ్ళపైన ఒక రకమైనటువంటి సెక్షన్స్తో కేసులు బనాయించడము, మా వాళ్ళపైన నాన్ బెయిలబుల్ కేసులు వేసి ఈరోజు సుంకరి బాలరాజ్ అని 2వ వార్డు కౌన్సిలర్ భర్త ఈరోజు జైల్లో ఉన్నాడు.
వాళ్ళపైన దాడి చేసి కావాలని రెచ్చగొట్టి వీళ్ళు కొట్టుకున్నటువంటి సందర్భంలో, నిన్న జరిగినటువంటి ఒక సంఘటనలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు కొట్టుకుంటున్నటువంటి సందర్భంలో మా కార్యకర్తలే పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఇది జరిగింది, మమ్మల్ని కొట్టిండ్రు, మేము కూడా తప్పని పరిస్థితిలో కొట్టినామంటే అటెంప్ట్ మర్డర్ కింద కేసు బనాయించి జైలుకు పంపించారు. ఈ రకంగా అధికారం చేతుల్లో ఉంది కదా అని చెప్పేసి రౌడీలను గూండాలను ప్రోత్సహించడంతో పాటుగా brs party నాయకులను, కార్యకర్తలను, అభిమానులను భయభ్రాంతులకు గురి చేయడం వల్ల రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరు కూడా పోటీకి సాహసించరు అనే ఒక భ్రమలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. మీరే చూసిన ఉదాహరణ, ఒక పక్క గొర్రెలాగా కొంతమంది దుర్మార్గులు పార్టీలు మారి అధికార పార్టీలోకి పోతే, మరో పక్క డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అటువంటి వాళ్ళు brs party నుంచి వచ్చి పోటీ చేయడం జరిగింది. అదే రకంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రాజకీయంగా పొల్యూట్ అయినటువంటి వాళ్ళు మీ బేరసారాలకు లేదంటే మీ లోబర్చుకునేటువంటి ప్రయత్నాల్లో భాగంగా కన్ఫ్యూజ్ అయ్యి మీ దగ్గరికి వస్తే వస్తారేమో, కానీ యువ రక్తం బయటకు వస్తుంది. మళ్ళీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నా నియోజకవర్గం నుంచే యంగెస్ట్ ప్రజాప్రతినిధులను చేసిన, నా నియోజకవర్గం నుంచే అత్యధిక వయసున్నోళ్ళను కూడా నేను ప్రజాప్రతినిధులను చేసిన. ఎందుకంటే వాళ్ళకున్న కుటుంబ నేపథ్యాన్ని బట్టి ఖచ్చితంగా తెలంగాణ యావత్తు కూడా ఏ రకంగా అయితే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి వెంట నడిచిన మేము ప్రజాప్రతినిధులుగా 10 సంవత్సరాలు ప్రజలకు సేవను అందించడం జరిగిందో, మాతో పాటు పనిచేసినటువంటి నాయకులను, కార్యకర్తలను రాబోయే రోజులలో జడ్పీటీసీలను చేస్తాం, ఎంపీటీసీలను చేస్తాం, సర్పంచ్లను చేస్తాం, వార్డు సభ్యులను చేస్తాం, అదేవిధంగా చైర్మన్లను కూడా జిల్లా పరిషత్ చైర్మన్లను చేస్తాం. ఏదైతే లోకల్ బాడీస్లో మీరు భయపెట్టడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి యువకులు, కార్యకర్తలు భయపడతారనే ఆలోచనతో మీరు ఇవన్నీ కూడా చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇవే మీకు చివరి ఎన్నికలు. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు మొదలైనవి, తీర్థయాత్రలు మొదలైనవి, క్యాంపులు నడుస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూలక తప్పదు. మళ్ళీ ప్రజాప్రభుత్వం, నిజమైన ప్రజాప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఆవిర్భవించక తప్పదు అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు ఎవరికీ సంబంధం లేనటువంటి, తెలంగాణతో సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి సంబరాలను ఏర్పాటు చేస్తాం, రాష్ట్రాన్ని పేర్లు మారుస్తాం, రకరకాలుగా ప్రజల దృష్టి మరల్చేటువంటి సర్కస్లు మేము చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. మీ ఆగడాలకు చర్మగీతం పాడేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. స్థానిక ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించుకుంటుందనేది నాకున్నటువంటి అంచనా. రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మా సత్తాను చాటుతాం. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర అభ్యున్నతి కోసం పటిష్టమైన పునాదులు వేసి ఈ బీఆర్ఎస్ పార్టీని ఉనికిని చాటడమే కాదు, బాధ్యతను కూడా మేము చూపిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, హత్యా రాజకీయాలకు పులి స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బెదిరింపులకు పులి స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి మా అటువంటి వాళ్ళను సైతం నియోజకవర్గాల్లో అడుగు పెట్టనీయం, అడుగు పెడితే హతమారుస్తామని ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారి నేను ఓడిపోయిన 4-5 రోజుల గ్యాప్ తర్వాత నేను నా నియోజకవర్గానికి వెళ్తున్నప్పుడు స్వయానా ముఖ్యమంత్రి గారి తమ్ముళ్ళ ఆదేశాల మేరకు, అదేవిధంగా అక్కడ ఎన్నిక కాబడ్డటువంటి శాసనసభ్యుల ఆదేశాల మేరకు మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం మేము చేసినా మొండిగా, ఎందుకంటే ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి వాళ్ళం కాబట్టి మొండిగా వెళ్తూ ఉన్నాం. చావుకైనా వెనకాడం కానీ ఈ తాటాకు చప్పుళ్లకు మాత్రం భయపడే ప్రసక్తే ఉండదు అని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, మా పైన దాడులకు పురిగొల్పుతున్నటువంటి నాయకులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం.